ఉన్నటువంటి మాజీ గ్రంథాలయ చైర్మన్ శాసం రామకృష్ణ గారికి మరియు మాజీ కౌన్సిలర్ జనార్దన్ రెడ్డి గారికి మరియు వైఎస్ ఎంపీపీ మాజీ సాయిల్ గారికి మరియు ఆ ఎలక్షన్స్లో మనం చేసే పని ఎటువంటిది? ఈ రేవంత్ రెడ్డి దొంగ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి జూట మాటలు, ప్రజలకు ఏదో వాగ్దానాలు ఇచ్చి ఆశలు కల్పించి ఈరోజు ప్రభుత్వం చేపట్టినారు. మరి ప్రభుత్వం చేపట్టిన తర్వాత ప్రజలకు ఇచ్చిన
సర్పంచులకు, ఇక్కడికి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులకు అందరికీ కూడా, పత్రికా సోదరులందరికీ కూడా దసరా పండుగ శుభాకాంక్షలు, విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్ననే ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చినారు, తొమ్మిదో తారీఖు నుంచి నామినేషన్ అని చెప్తా ఉన్నారు. కాబట్టి దానిలో భాగంగానే మనం అందరం కూడా ముఖ్య గ్రామ పంచాయతీకి ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఒక ఎంపీటీసీకి రెండు గ్రామాలు ఉంటాయి, మూడు గ్రామాలు ఉంటాయి, రెండు గ్రామాలు ఉంటే రెండు గ్రామాలు, మూడు గ్రామాల ముఖ్య నాయకులు కూర్చొని అక్కడ ఏ రిజర్వేషన్ వచ్చింది, ఏ సామాజిక వర్గం చూసుకొని అందులోకి ఒక ఇద్దరు ముగ్గురు ఎంపీటీసీ అభ్యర్థులను, మంచి అభ్యర్థులను చూసి ఎవరైతే గట్టిగా పోటీ ఇస్తారో, ఏ సామాజిక వర్గం అయితే మంచిగా గెలిచే అవకాశం ఉంటుందో చూసి ఆ అధికారం మీకే, మీరే గ్రామస్తులు సెలెక్ట్ చేసి మాకు లిస్ట్ ఇస్తే దాంట్లోకి ఫైనల్ చేసి మేము లిస్ట్ తయారు చేస్తాం. కాబట్టి అది రెండు మూడు రోజుల లోపల, ఎనిమిది తారీఖు లోపల రెండు మండలాలకు సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా కూర్చొని ఆ యొక్క ఎంపీటీసీల జాబితా తయారు చేయాలని చెప్పి మీ అందరిని కూడా కోరుకుంటున్నాను. అదే కాకుండా ఈరోజు మన కోజీ గుండుమాలకు తెలిసి మండల పార్టీ అధ్యక్షులు లేరు, చాలా ఇబ్బంది అవుతుంది. ఎవరైనా ఫోన్ చేయాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది మీకు. ఈ రెండు మూడు రోజుల లోపల ఐదు మందితోనైనా పది మందితోనే ఒక సమన్వయ కమిటీ వేస్తాం. గుండుమాలకు ఒక కమిటీ వేస్తాం, కోజికి ఒక కమిటీ వేసి ఎన్నికల వరకు ఆ ముఖ్య పది మంది ఎవరైతే ఉంటారో వాళ్ళ నాయకత్వంలోనే ఎలక్షన్ జరుపుతాం అంతవరకు. ఎందుకంటే ఈ రెండు మండలాలకు సంబంధించి ఇబ్బంది అవుతుంది. అన్ని మండల పార్టీ అధ్యక్షులు కానీ దీనికి ఇవ్వలే, మన పార్టీ పరంగా వేద్దాం అనుకున్నాం. తప్పకుండా ఈ రెండు మండలాలకు సంబంధించి తొందరలోనే సమన్వయ కమిటీ వేస్తాం, ఎన్నికల కమిటీ వేసి దాని ద్వారా ఎన్నికలు జరుపుతాం. కాబట్టి మీ అందరూ కూడా ఎనిమిదో తారీఖు లోపల, ఎందుకంటే ఎనిమిదో తారీఖు నాడు కోర్టులో ఉంది, కోర్టు డిసిషన్ ఎట్లా వస్తుందో తెలియదు మనకు. ఒకవేళ ఎన్నికల స్టే వస్తే పాత రిజర్వేషన్ ప్రకారం గవర్నమెంట్ పోతుందా, లేకుంటే దీన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తుందో కూడా మనకు తెలియదు. ఎందుకంటే ప్రభుత్వము ఎన్నికలకు పోనీకి మాత్రం సిద్ధంగా లేదు. నాకు తెలిసిన కాడికైతే రేవంత్ రెడ్డికే ఎన్నికలు పెట్టాలని లేదు. ఎందుకంటే తెలంగాణ అంతటా కూడా వ్యతిరేకత ఉన్నది. మొత్తం సర్వే చేస్తే ఇరవై రెండు జిల్లా పరిషత్లు మనం గెలుస్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ జిల్లా పరిషత్ ఇరవై రెండు. కాబట్టి ఆయన ఎన్నికలకు పెట్టాడు. ఎందుకంటే కావాలని ఒక జిమ్మికి ఆడుతున్నాడు రేవంత్ రెడ్డి. జిమ్మికి మనకు తెలుసు కదా, రిజర్వేషన్ ప్రకటించిన ఆల్రెడీ బిల్లు పెట్టిన అసెంబ్లీలో ఆర్డినెన్స్ తెచ్చినా, జీవో తెచ్చినా, అది కాకుండా నేను జీవో తీసుకొచ్చినా కోర్టులు వేసి ఆపేసి నేను ఏం చేయలేను అన్నట్టు చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఆయనకు ఎన్నికలు పెట్టే ఉద్దేశం అయితే లేదు. ఒకవేళ పెట్టినా మనం అందరం రెడీగా ఉండాలి కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా అభ్యర్థులను, ఎంపీటీసీ అభ్యర్థులను మీరందరూ కూడా రెడీ చేసుకోవాలని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. అదే సీఎం సీఎం అన్నందుకే అందరూ ఓటేసి గెలిపించారు. అభివృద్ధి అవుతుంది, కొడంగల్ ఎక్కడ పోతుంది అని చేసి మరి కొడంగల్ ఏమైనా అయిందా? ఒక్క పని కూడా ఇంతవరకు కొడంగల్ కాలేదు. ఇక్కడ కొడంగల్ నారాయణపేట అనే ఎత్తిపోతల పథకానికి భూమి పూజ చేసి రెండు సంవత్సరాలు అవుతుంది. ఒక పది మంది మంత్రులు వచ్చారు, కోచీలు వచ్చి రేపు ఫిబ్రవరి వస్తే రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు మట్టి కూడా తీస్తలేదు. అదే కాకుండా మనం వేసిన సింగిల్ రోడ్డు డబుల్ రోడ్డు మొత్తం మారుస్తున్నారు. ఎందుకు మారుస్తున్నారు అంటే ఇక్కడ షాడో ఎమ్మెల్యే ఉన్నారు, తిరుపతి రెడ్డి గారి కమిషన్ల కోసము, సోదరుడు కమిషన్ల కోసమే ఆ డబుల్ రోడ్లు వేస్తారు తప్ప వాటి కూడా నాణ్యత లేవు. వేసిన మూడు నెలలకే రోడ్డు పోయింది, పెద్దనందిగామలో రోడ్డు పోయింది, బొమ్మరాజపేటలో బ్రిడ్జి కొట్టుకుపోయింది, కోటి రూపాయల బ్రిడ్జి. ఇక ఎక్కడ కూడా నాణ్యత లేకుండా మనం వేసిన గ్రామాలలో నాణ్యతతోని సింగిల్ రోడ్లు వేసిన బ్రహ్మాండంగా వేసినాం. నలభై ఆరు గ్రామ పంచాయతీలు తాండా గ్రామ పంచాయతీలు చేసినాం. అనేక రకాల జీపీ బిల్డింగ్లు కట్టినాం. కోసి మున్సిపాలిటీ వంద కోట్లతో కోసి మున్సిపాలిటీ అభివృద్ధి చేసినాం. ఇట్లా చాలా అభివృద్ధి చేసుకుంటూ పోయి ప్రజల మధ్యలో ఉన్నాం మనం. కానీ వాళ్ళు వాళ్ళు ప్రజల మధ్యలో లేరు, వాళ్ళ నాయకుల మధ్యలో లేరు. ఈరోజు ఈ రోడ్ వేసినామంటే ఎవరు వేసినారు? కేసీఆర్ గారు బ్రహ్మాండమైన రోడ్డు. కేసీఆర్ గారు నితిన్ గడ్కరీ గారికి లెటర్ రాపిచ్చి భారత మాలల భూత్పూర్కెళ్ళి చించోలు వరకు డబుల్ రోడ్ వేయించిన బ్రహ్మాండంగా రోడ్డు కంప్లీట్ అయిపోయింది. మనం వేసిన రోడ్డు బ్రహ్మాండంగా ఈరోజు కోసి పట్టణంలో బ్రహ్మాండంగా రోడ్డు కనబడుతుందంటే అది బీఆర్ఎస్ పార్టీ వేసిన రోడే, రేవంత్ రెడ్డి వేసింది కాదు. నేనే అప్పుడు రోడ్డు సైడ్ అంతా కబ్జాలు పెట్టి కాంగ్రెస్ నాయకులు గుండెలంతా కబ్జా పెడితే రాత్రి రాత్రి ఒకటే రోజు పొద్దు పొద్దున అన్ని రోడ్ అంతా బలగొట్టిపించి వెడల్పు చేపించి దగ్గరుండి రోడ్డు స్టార్ట్ చేయించింది. కాబట్టి రేవంత్ రెడ్డి వేసింది కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం లేదు, ఫోన్ అది లేకుండా కనీసం అన్నా నన్ను ఓట్లు వేసిన రైతుల కన్నా మేలు చేయాలనేది ముఖ్యమంత్రి గారికి ఉన్నది. అది కన్నా కనీసం రుణమాఫీ ఉన్నది కొడంగల్ ఉన్న రైతులకు హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ చేయి, నీకు దమ్ము లేదా? ముప్పై శాతం మరి ఎంతమందికి రుణమాఫీ అయింది? ఇక్కడ రుణమాఫీ కాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇక్కడ చేతులు లేకు రుణమాఫీ కావాలి, థర్టీ పర్సెంట్ కూడా రుణమాఫీ కాలేదు. మరి కనీసం సోయి లేదా ముఖ్యమంత్రి గారికి ఉండాలి కదా. కనీసం అన్న నా రైతులకు నేను వాళ్ళ ఓటేసి వాళ్ళ భిక్షతో నేను గెలిచిన కనీసం అన్న వీళ్ళకన్నా కనీసం కంప్లీట్ చేయాలనే ఉద్దేశం లేదు, రుణమాఫీ లేదు. ఇక రైతు బంధు ఓట్లప్పుడే రైతు బంధు వేస్తాడు.
ఎంపీ ఎన్నికలప్పుడు వేసిండు, ఒక ఐదు ఎకరాల వరకు వేసిండు, అస్తవ్యస్తంగా అయిపోయింది, అది రాలే, మధ్యలో ఎగ్గొట్టేసిండు. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయని మొన్న ఒకసారి రైతు బంధు వేసిండు. ఈ ఎన్నికలు అయితే మళ్ళా పా మళ్ళీ జనరల్ ఎలక్షన్ దాకా మళ్ళీ మూడేళ్ల దాకా రైతు బంధు వేయడిగా, ఒకటేసారి వేస్తే వేస్తాడు, మొన్న వేసిండు మళ్ళీ రాడిగా. ఇక అనేక హామీలు ఇచ్చిండు ఇక గ్రామాలలో. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నాడు. కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగాలు సర్టిఫికెట్లు మంచి ఫోటోలు దిగుతున్నాడు. ఒక పదివేల ఉద్యోగాలు ఇచ్చిండు ఈ ప్రభుత్వం తప్ప ఒక ఉద్యోగం రాయాలి ఇంతవరకు. అదే కాకుండా ఈరోజు ఏం చెప్పినప్పుడు ఏ రెండు వేలు ఇస్తుర్రు, ఒకటే ఇంట్లో ఒక్కరికి ఇస్తున్నా, నేను ఇద్దరికి ఇస్తా, అవ్వతాతకి ఇద్దరికి ఇస్తా అని చెప్పి రెండు వేలు కాదు నేను నాలుగు వేలు ఇస్తా, మరి ప్రభుత్వం వచ్చినాక నాలుగు వేలు తీసుకోండి అని వచ్చినాయి. ఎవరికైనా రెండు వేలు నాలుగు వేలు అయిందా? అదే కాకుండా ఈరోజు ఏమన్నాడు, మీరందరూ పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళకు తులం బంగారం కల్పిస్తా మీకు అన్నాడు. తులం బంగారం లేదు, నాలుగు వేలు లేదు, రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు. ఈరోజు అనేక రకాలుగా ఏది చూసినా కూడా ఇంతవరకు చేయలేదు. కాబట్టి వాళ్ళు ఏం చేసారు, వాళ్ళ కార్యకర్తలు ఎలక్షన్ అప్పుడు మంచి బ్రహ్మాండంగా ఒక కార్డు కొట్టించారు, బ్యాంకుకి బ్యాంకు క్రెడిట్ కార్డు కొట్టినట్టు కొట్టించారు, ఆధార్ గ్యారంటీలు ఆరు గ్యారంటీల కార్డు. ఆ కార్డు కొట్టించి ఇంటింటికి తిరిగి ఇవి మేము అమలు చేస్తామని చెప్పినారు. కాబట్టి మనం ఏం చేయాలి, ఎన్నికలలో మనం కూడా కాంగ్రెస్ బాకీ కార్డు కొట్టించడం. ఈ కాంగ్రెస్ బాకీ కార్డు ప్రతి ఒక్కరికి ఇస్తాం. ఇందులో ఏమున్నదంటే ఈరోజు అత్తకేమో అవ్వకేమో రెండు వేలు నాలుగు వేలు ఇస్తున్నాడు, కోడలికి ఏమన్నాడు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు. మరి ఇరవై రెండు నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, ఒక్క కోడలికి రెండు వేల ఐదు వందలు అంటే ఒక కోడలికి ఎంత బాకీ పడ్డాడు ఇప్పటిదాకంటే యాభై ఐదు వేల రూపాయలు ఒక్కొక్క కోడలికి ఇవ్వాలి, కాంగ్రెస్ ఓటు అడగాలి, యాభై ఐదు వేలు బాకీ పడ్డాడు. అదే కాకుండా అవ్వతాతలకు ఎంత బాకీ పడ్డాడు, నలభై నాలుగు వేలు ఇవ్వాలి ఒక్కొక్కరికి. ఇరవై రెండు నెలల లోపల నలభై నాలుగు వేలు అవ్వతాతకి ఇవ్వాలి, కోడలికి యాభై ఐదు వేలు ఇవ్వాలి. ఒక రైతుకు నాలుగు ఎకరాలున్న రైతుకు డెబ్బై ఆరు వేలు బాకీ పడ్డాడు ఒక్కొక్క రైతుకు. తులం బంగారం బాకీ పడ్డాడు. ఇవన్నీ కాళ్ళు కొట్టించినా మీకు అందరికీ ఇస్తా, మీరు కూడా ఇంటింటికి వెళ్ళి ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు నాయకులు వస్తే నిలదీసి ఈ బాకీ అంతా కట్టు, అప్పుడు కాంగ్రెస్ ఓటేస్తామని చెప్పాలి మీరు కూడా. అప్పుడే తప్పకుండా మనందరు కూడా వస్తుంది. అదే కాకుండా ఈరోజు చూసినారు మీరు, కేసీఆర్ గారు ప్రభుత్వం పదేళ్లలో ఒక్క రైతు కూడా రోడ్డు మీద రాలే. ఇప్పుడు ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చారు రైతులు, కానీ రెండు నెలల లోపలనే ప్రతి ఒక్క రైతు మూడు మూడు రోజులు చెప్పులు లైన్లో పెట్టి యూరియా కోసం లైన్లో నిలబడతా ఉన్నాడు. మనం చూసిన మద్దూర కోసిగిల కొంచెం మన దగ్గర ఇబ్బంది కాక బయటికి రాలేరు, కానీ తెలంగాణ అంతటా రైతులు గోసపడ్డారు. మళ్ళీ ఏం చెప్పిండు కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు, మొత్తము మహిళలందరికీ కోటీశ్వరులు చేస్తున్నాడు.
కోటీశ్వర చేసిన పక్కకు పెట్టగానే ఉన్న మహిళలంతా రోడ్ల మీద తీసుకొచ్చి హీరో దగ్గర లైన్ నిలబెట్టిండు ఈరోజు రేవంత్ రెడ్డి. ఇట్లాంటి కార్యక్రమాలు గ్రామాలలో తీవ్ర వ్యతిరేకత ఉన్నది, మహిళలలో వ్యతిరేకంగా ఉన్నది, రైతులలో వ్యతిరేకత ఉన్నది. తప్పకుండా మీరు అనుకుంటారు పోయిన వాళ్ళు పోయిర్రుగా, అస్సలు కార్యకర్తలు మనం మిగిలేరు, మీరు ఏం భయపడకండి, కేసులకు భయపడకండి, ఎవరు వచ్చినా మళ్ళీ ఏం తీసుకునేది ఉండదు. మనము నిజమైన కార్యకర్తలు ఉన్నారు కాబట్టి మీరందరూ గట్టిగా పోటీ చేసి పోరాటం చేస్తే తప్పక ఎనిమిదికి ఎనిమిది మన ఎంపీపీ జెడ్పీసీ kodangal గెలిచి మనం గులాబ్ జెండా ఎగరేస్తామని చెప్పి మీ అందరు తెలియజేసుకుంటున్నాను. ఇంటింటికి తిరిగి ఆరు గ్యారంటీలను నిలదీసి ఆయన ఇచ్చిన రుణమాఫీ కానీ రైతు బంధు కానీ ఇవన్నీ చెప్పుకుంటూ పోతే తప్పకుండా ప్రజలు మన వైపున్నారు, బీఆర్ఎస్ పార్టీ వైపున్నారు, అందరు కూడా బ్రహ్మ భారీ మెజార్టీతో ఓట్లేసి గెలిపిస్తారు. కాబట్టి మీ అందరు కార్యకర్తలు అందరూ కష్టపడి పనిచేయండి. రేపు క్యాండిడేట్లను అభ్యర్థులను మంచి అభ్యర్థులను సెలెక్ట్ చేసుకొని ఎంపీటీసీ వైజ్ లిస్టు ఒక రెండు రోజుల లోపల నేను మనోళ్ళకు మన వైస్ ఎంపీ సాయిలు కానీ వీళ్ళందరూ కమిటీ ఇస్తా, కమిటీ మెంబర్లకు ఇస్తా. కమిటీ మెంబర్లకు మీరు ఆ ఎనిమిది తారీఖు లోపల ఎంపీటీసీ అభ్యర్థుల లిస్ట్ ఇవ్వాలి. అదేవిధంగా ఆ కమిటీ సభ్యులకు కూడా రెండు మూడు రోజుల్లో కంప్లీట్ చేపిస్తా అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున లేట్ అయినా కానీ, ఎందుకంటే వికారాబాద్లో మీటింగ్ కూడా లేట్ అయింది కాబట్టి లేట్ అయినందుకు అందరు క్షమించి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున హాజరైన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసి సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
జరగండి. అట్లా పెద్ద ఫోటో రావాలి, పెద్ద నాయకత్వం, నరేంద్ర రెడ్డి గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.